Happy Sunday Khushi.
ఉండు.
Khushi బా.
జడే పోయింది. సరే గుండు.
ఏ తినమాకు, తీ, తినకూడదు.
పిత్తొస్తుంది, జడ కూడా రావట్లేదు ఈరోజు.
పిల్ల మొహం తుడు మళ్ళీ కండవతో.
ఉండు ప్రజెంట్.
ఏంది మళ్ళీ పోయిందా?
పిల్ల సరిగ్గా ఉంటే కదా అదిగో. ఏ బైబుల్ ఎవరిది? నాని ఏంది గొడవ?
ఏయ్ ఏంది? ఎవరిది అది? ఎవరిది? ఎవరిది అది బైబిల్?
ఏంది?
ఖుషి ఇటు చూడు. హాయ్. నువ్వు కనపడుతుంది.
బాయ్.
ఈరోజు అయితే అసలు ఖుషి చర్చిలో బాగా అల్లరి చేసింది.
మమ్మీ దగ్గరికి వెళ్దాం.
ఏం బండి ఎక్కుతున్నా? పడతావురా?
నాకు
తాళమా? అటు పా, పడతావు. నాని బట్టలు రవుతుంది పా, బయట ఉంది పా. చూపి నాని. గోల గోల చేసావు చర్చిలో అయితే వాళ్ళ.
ఏ నెట్ట బాక.
ఆర్ని బట్టలు మొత్తం.
ఆర్లా నిన్న టయ్యాలి.
ఖుషి నువ్వెందుకు గోల చేసి చర్చిలో బాగా?
ప్యాంట్ ఇక్కడ వద్దా?
రా రా నువ్వు.
ఉండని ఇంకా యాడని ఉంటుందా?
ప్రేమ ఆర్మీ తిరగటానికి ముందు
పా ఐస్ గడ్డలు రా, తినకూడదు వానకి. అట్టయితే తగ్గింది, మళ్ళీ పడిద్ది నాకు తెలిసి, మళ్ళీ జబరిద్ది సాయంత్రం వాన. పా
ఏంటది?
ఏమైంది, పడిందా?
లేదు పర్లా.
గాలి తెగ తోలుతున్నాడు అసలు. నిన్నైతే వాన, ఇప్పుడైతే గాలి. ఖుషి
హాయ్ అండి చెప్పు. హాయ్. నాకు అన్నం వేసుకొచ్చుకునిద్దంట.
అన్నం వేసుకొచ్చుకుంటా. నీ పేరు ఏం పేరు మే?
జెమి
జమియా జిమియా
జమీమా
జనీమా
జమీమా జమ్మి అయ్యో.
జమీమా.
ఖుషిదా నేను పెడతారా? రా
దా దా.
మా పెడతాదా?
పిల్లలు వీళ్ళకి ఉదారాలే.
పిల్లలు తినరు, అంత ఉదారం.
నాలుగు ఇన్ని బియ్యం ఇన్ని ఎంత మినపప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు చేయమంది.
దానికి చేసావా? తిందా మరి? నువ్వు స్కూల్కి వెళ్తున్నావు, మీ నాన్న కొనుక్కురాలా నీకు?
తిన్ని తిన్ని
ఏ
పిల్లంట పడిందంట.
ఎవరు పిల్ల?
ఈ పిల్ల పిల్లలు పడేస్తా.
పోయినసారి ఉడకైతే సరిగ్గా రాలేదు కదా వేడి నీళ్ళల్లో.
ఎట్టా దాని దాని ప్రకారం చేస్తేనే వస్తుంది.
లేదు, వదిలోళ్ళ ఇంటికాడ తీసాము, బాగా వచ్చినాయి.
ఖుషి రా ఇట్రా.
అంటే ఆ వాటర్ బాగా మరిగినాయి అనేవా లేకపోతే ఏమో పొయ్యి మీద అసలు బొమ్మలు పెట్టొచ్చుగా
రిమోట్ పని చేయట్లా టీవీది, అయిపోయింది బ్యాటరీలో.
అస్సలు.
ఎన్ని కాలు వచ్చినాయి?
అయ్యో నువ్వేగా తెచ్చింది. ఇదిగో నేను తీసేదాన్ని ఉండొచ్చుగా. వేడి అయితే పోద్ది, అయితే వేడి మొత్తం పోతురా అయితే.
ఏంటి ఖుషి?
తర్వాత ఎద్దు తీయలేదు.
ముందు మరి చెత్త అంతా ఇక్కడ పెట్టాంగా ఉండు.
ఆగురా, ఇస్తా నాకు,
ఏంది అదంతా?
ఇస్తా నాకు.
మీ నాన్న ఫోన్ ఇంకో ఖాళీగా ఉంది.
మామయ్య ఆరిపోయింది.
చదివి
వేడి మీద తీయాలి, చేతులు నీళ్ళలో పెట్టుకొని తీయాలి. మరి కాలిద్ది కదా.
నేను దీన్ని గోరు తీసేసా.
ఎన్ని వచ్చినాయి కాళ్ళు? పది పైన వచ్చినాయి చూడు.
ఎందుకు వచ్చాను నేను?
నువ్వేగా
పది తీసురా.
కరెక్ట్గా వేస్తారా ఏందో లెక్క ప్రకారం?
మరి పదే కదా.
అయితే ఎక్కువ లేకపోతే తక్కువ. నువ్వెందుకు రాలేదు?
గోట్ లైఫ్, ఆ ఓన్ వాయిస్ సినిమాలో గోట్ లైఫ్లో కూడా, దీంట్లో కూడా అదే.
ఇవన్నీ అత్త వేయరు దీంట్లో, ఇది బట్టికే వేస్తారు.
అదేలా సగం వరకు కట్ చేయాలి.
అదంతా గోర్లు అంటే నాకు అసలు నచ్చదు.
కొంతమంది గోర్లు కూడా తింటారుగా.
గోర్లు కొట్టేసి వేస్తారు తెలుసా? గోర్లు తినరు,
వేస్తారులే వేస్తారులే కానీ ఏళ్ళు చూసినా తినబుద్ధి. గోర్లు ఇవి తీసేస్తారు ఇంతవరకు.
గోర్లు అదే గోర్లు తీసేసి వేస్తారు.
నాకు తినబుద్ధి కాదు. ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే.
పోయింది పొగలు వస్తున్నాయి. నేను తినను అసలు.
నేను చారే.
ఇచ్చావా పిల్లకి?
మారుతున్నాయి.
అదంతా పోయేదేగా, మాడినా ఏం కాదు.
ఏం గేటు మోపింది చూడరా, పిల్ల వెళ్తుంటాయి బయటికి.
గేటు కాదులే. ఖుషి లోనున్నా. కొంతమంది వేడి నీళ్ళు వేసి తెస్తారు కదా, అలా చేయొచ్చుగా.
పోయినసారి ట్రై చేసాం,
రాలా మరి ఝాన్సీ వాళ్ళకి బాగానే వచ్చినాయి అంటే మీకు టెక్నిక్ రాలా.
వాళ్ళు పొయ్యి మీద నీళ్ళు బాగా మసలు పెట్టారు.
మరి మొసలు పెట్టాలి మీరు కూడా మొసలు.
మేము ఒక ఐదు నిమిషాల నుంచి తీసేసాం తెరిలినాయి నీళ్ళు, వేసినా కానీ రాలా. ఏంటిది?
ఎట్టైనా బాగుంది.
వేసావా?
ఆయిల్ వేసుకున్నాను. ఇదిగో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను.
నెక్స్ట్ ఆయిల్ వేసినట్టే లేదు.
అదిగో ఇది వచ్చేసి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నా.
చెప్పు.
ఇదంతా దాంట్లో వేసేద్దాం.
నెక్స్ట్ ఏం చేయాలి?
అది వేగాలి బాగా.
అది వేగాలండి. నెక్స్ట్
యాగని ఫస్ట్ దాన్ని.
సరే ఆగనివ్వండి.
లే.
అది చూడు, second part, phone to hot.
Okay friends, masala అయితే ఆయిల్ ఇలాగ వచ్చేసింది కదా, నూనె బయటపడింది. ఇంకా దీంట్లో ఇదిగోండి, ఇవి ఒకసారి వాష్ చేసుకున్నాను. వీటిని వేసేసుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం తిప్పుకొని, పసుపు ఉంటే పసుపు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నా దగ్గర అయితే పసుపు లేదు. ఇంకా మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత అది అండి ఫ్రెండ్స్, తెరలుతుంది చూసారా. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా తెరలనివ్వాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేసేసాక గరం మసాలా ఇదిగోండి గరం మసాలా వేసుకోవాలి. తర్వాత చెప్పాను కదా ఫ్రెండ్స్, మా అత్తయ్య ఇంట్లో చేశారు చెక్క లవంగాయి ఇంకా అదర్ వగైరా వగైరా వేసి చేశారు ఆ మసాలా, అది కొంచెం వేసుకున్నాను. ఇంకా దీనికోసం అత్తయ్య అయితే కరివేపాకు అయితే తీసుకొచ్చారు. పచ్చి కరివేపాకు చారులోకి రసంలోకి భలే బాగుంటుంది, కమ్మటి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా వేసేసుకున్నాను. ఇంక ఇవి మొత్తం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే నా స్టైల్లో కోడి కాళ్ళ చారు అయితే రెడీ అయిపోయింది. కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, కోడికాళ్ళ చారు అయితే అయిపోయింది. చూపించాను కదా నా స్టైల్లో కోడికాళ్ళ చారు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కూడా నచ్చేస్తే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye. ఈరోజు సండే వ్లాగ్ అయితే అయిపోయింది. రేపు మార్నింగ్ కలుసుకుందాం. Bye, good night, take care.